ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్న మనకి పల్లవి భాగంలో అయితే ఉన్నట బ్లాక్ కాటు. ఏనా మనమేనా?
మనమని
ఏం చేస్తాను కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా అని చెప్తున్నారు కదా. మరి చూశారు కదా వీటి వెనక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. ఏమైనా పళ్ళు వరుసతో ఉన్నాయా ఫ్రెండ్స్?
నాలుగు ఆరు
మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి కుడివైపుగాను ఆరా, ఇది ఆరు పళ్ళతో, ఇది అది నాలుగు, ఇది ఆరా, ఇది నాలుగు ఫ్రెండ్స్.
నాలుగు అది ఆరు.
మరి ఎడమ వైపుగా నాలుగు పళ్ళతో, కుడివైపుగా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఓకే, మంచి పోతాయనా?
ఫుల్ భరోసా.
భరోసా బాగున్నాయంటావు. మరి మరి ఈ వారం ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది ఒకటి
ఇదొక్క కాడే ఒకటే. ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏ పిల్లలు కట్టింది గుల్యం.
ఏమనవు? ఎక్కడి నుంచి వచ్చారు? గుల్లెం గ్రామం, హలహారు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు మల్లికార్జున గారు. మరి అన్న వీడియోలు అయితే మన ఛానల్ ద్వారా అయితే చాలా చూశారు. మరి ఈ జత కూడా మరి చేయడానికి అయితే గ్యారంటీ ఇస్తారు. మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పున six three double zero double seven nine four last double zero.
Six three double zero double seven nine four double zero.
మరి ఎంతటి రేటు?
ఒకటి పదహైదు.
మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన, ఒకటి పైన ఖచ్చితంగా ఇస్తావు.
పైన ఒకటి.
రైట్. మరి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా రైతులకే? గ్యారంటీగా కట్టి చూపిస్తావు. రైట్ ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్. మరి రండి, వీటి కలబగలో చూస్తున్నారు.
ಗೆಳೆಬರ ದೊಡ್ಡ ಬರ ಹೇಳ ರೈತರು.
Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, thank you. Right.